నమస్కారం కి స్వాగతం పంచాయతీ తిరుపతి జిల్లా మండలంలోని పీగిలం పంచాయతీలోని జార్లపాడు కొత్తపాలెం గ్రామాలను విభజించాలని జార్లపాడు గ్రామానికి చెందిన ముప్పాల మాధవ నాయుడు వినతితో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డిప్యూటీ ఎంపీడీఓ రామకృష్ణ ఆధ్వర్యంలో సోమవారం గ్రామ సభ నిర్వహించారు ప్రజల అభిప్రాయం కోరుతూ ఓటింగ్ నిర్వహించారు గ్రామ సభకు హాజరైన నూట రెండు మంది అంగీకారం తెలిపారు ఈ సందర్భంగా డిప్యూటీ ఎంపీడీఓ మాట్లాడుతూ ప్రజల నుండి సేకరించిన అభిప్రాయాలను జిల్లా ఉన్నతాధికారులకు నివేదికలు పంపుతామన్నారు జిల్లా అధికారుల నియమావళితో పంచాయతీ కార్యాచరణ ఏర్పడనున్నదని తెలిపారు కార్యక్రమంలో సర్పంచ్ కాలగంద లక్ష్మి డీడి పంచాయతీ కార్యదర్శులు అశోక్ రెడ్డి దయాకర్ రాజయ్య నాయకులు గోపాల్ యాదవ్ తాల వెంకటేష్ తో పాటు జార్లపాడు కొత్తపాలెం గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు మీరు చేతులు ఎత్తడం ద్వారా చెప్పాల్సి ఉంటుంది ముందు ముందు మీరు ఎంతమంది మేము కౌంట్ చేసుకుంటాము కౌంట్ చేసిన తర్వాత చేతులు ఎంతమంది అనేది తర్వాత ఎంతమంది సమర్పిస్తున్నారు అందరూ సమర్థించినట్టే అనుకుంటున్నారు ఈ విషయం సంబంధించి సార్ కూడా మాట మాట్లాడుతున్నారు ఈ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఎవరు వచ్చారు రూల్స్ ప్రకారం జరుగుతుందా లేదా లేదా నిబంధనల మేరకు ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల మేరకు జరుగుతుందా లేదా అని దానికి మాత్రమే వచ్చారు సో ఇక్కడ నా వ్యక్తిగత నిర్ణయాలు ఏమీ అమలుగా ఉన్నాయి ప్రజల నిర్ణయమే ఏకైక సో రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య ఈ పంచాయతీల విభజనకి విలీనాలకి విలీనం అంటే కొన్ని పంచాయతీలు ఒకటిగా కలవడానికి లేదా కొన్ని పంచాయతీలు విడిపోవడానికి గవర్నమెంట్ ఆమోదం తెలిపింది బ్యాన్ ఉంది రోజు ఈ మధ్య బ్యాన్ లిఫ్ట్ చేశారు సో ఆ విధంగా మన మండలంలో మూడు పంచాయతీలు ప్రపోజల్ వచ్చింది ఇది నాలుగో పంచాయతీ సో ఆఖరి రోజు కూడా ఈరోజే ప్రపోజల్ పంపడానికి కూడా ఆఖరి రోజు ఈరోజే రాష్ట్ర వ్యాప్తంగా సో ఈ పిగులాం ఒకటి జార్లపాటు కొత్తపాలెము ఇంకొకటి వచ్చి కోమటికుండి ఇది కాకుండా అది ఒక సపరేట్గా అది నూతన పంచాయతీగా పిగులాం నూతన పంచాయతీగా కాబట్టి మీరందరూ అందరూ ఏకగ్రవంగా రావాలని మీరు కోరుకుంటున్నారు కాబట్టి ఇంకా తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ప్రకారం చేసేసి మనం ప్రపోజల్ పంపించడానికి సో అందరికీ ధన్యవాదాలు సో ఇంకొకటి పిగులాం ఏకగ్రవంగా ఉన్నప్పుడు పాల్గొని లాస్ట్ అధికారిని భవిస్తా నేనే వస్తాను నేను అంతే కదా నెక్స్ట్ విడిపోతుంది కదా విడిపోయినప్పుడు ఇంకా విడిపోయినా ఆ అధికారి ఆ పంచాయతీ అధికారి పంచాయతీకి ఒక అధికారి వస్తారేమో సో అందరూ కలిసి ఉన్నప్పుడు వచ్చిన చివరి అధికారిని నేనే కావటం నా దురదృష్టం మీరే కదా ఎవరు రేపు సంగతి రేపు కదా ఈరోజు ఈ రోజు మా సర్పంచ్ గారు కూడా మాట్లాడితే మాట మాట్లాడమ్మా అంటే పంచాయతీ సర్పంచ్ గా నువ్వు మాట్లాడే చివరి మాట్లాడండి అని మీ అమూల్యమైన గోటు ఏకగ్రీయంగా తెలిపిన అభిప్రాయాన్ని సమ్మతిస్తూ ఆమోదించడం అందరితో